పార్టీని.
హ్మ్. అంటే అధికారంలో ఉన్నప్పుడు కాస్తంత యాక్టివ్ గానే ఉన్నారు కదా!
టీఆర్ఎస్ అయినా ఏం లేదు, అప్పుడైనా అంతే.
ఆహ్, అటాక్ చేయడంలో, కౌంటర్లు ఇవ్వడంలో.
ఏం అటాక్ చేశారని అప్పుడైనా ఎవడో ఒకళ్ళు వచ్చి మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం మీరు ఒక విమర్శ చేస్తే పదిహేను ఇరవై మంది వచ్చి మాట్లాడతారు.
హ్మ్. అవును. అవును. అవును.
వైసీపీలో విమర్శ చేస్తే సజ్జల రామకృష్ణారెడ్డి, ఓ పేరు నానినో వచ్చేవాడు, కొడాలి నానినో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది అక్కడ? అదేంటంటే మన మన డ్యూటీ ఖండించడం కాబట్టి నువ్వు వెళ్ళి ఖండించిరపో, అయిపోయింది కదా, వచ్చేసిన మన వెర్షన్ వెళ్ళిపోయిందండి జనంలోకి అని పక్కన వెంటనే ఫీడ్బ్యాక్ ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఒక కార్పొరేట్ కంపెనీ లాగానే నడుపుతాడు జగన్మోహన్ రెడ్డి.
అంటే ఏ ఏంటి సార్ ఇక్కడ ఫైనల్‌గా చిన్నది లోపం? టీమ్ వర్క్ మిస్ అవుతుందా? కోఆర్డినేషన్ మిస్ అవుతుందా? దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత లైట్ తీసుకున్నారా?
అంటే దాంట్లో ఇప్పుడు ఒక్కొక్కళ్ళది పార్టీ నడిపే తీరు ఒకటి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్మాణం ఉన్నటువంటి పార్టీ, అది అట్లా నడుపుతుంది.
అవును.
దానికి కొంత ఖర్చు అవుతుంది, కొంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, కొంతమందికి అష్యూరెన్సెస్ ఇవ్వాలి ఏదైతే సీట్ల గురించినో ఇంకోటి ఇంకోటో.
యెస్. హ్మ్. హ్మ్. అవును. అవును.
దాంట్లో తేడా వచ్చిందంటే ఎదురు తిరగడాలు ఇది ఉంటుంది.
అవును. అవును.
అంత రిస్క్ పెట్టుకోవడం ఎందుకు అనేటటువంటి ధోరణి జగన్మోహన్ రెడ్డిది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళందరూ పార్టీని సంస్థాగత నిర్మాణం చేస్తారా?
హ్మ్.
చెయ్యరు. ఒక టీమును నడుపుకుంటారు.
హ్మ్.
ఆ నువ్వు ఇన్ఛార్జి నియోజకవర్గాన్ని ఇన్ఛార్జి చేతులకు అప్పచెప్పేస్తారు పార్టీని. ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి మారినప్పుడు పార్టీ కూడా పోతుంది, మళ్ళీ కొత్తోడు వస్తే వస్తుంటుంది.
అవునండి. అవును. హ్మ్. హ్మ్. అది. అది.
ఇది కామన్ థింగ్ అనమాట అక్కడ.
హ్మ్. Right sir. Thank you. చూద్దాం మొత్తానికి jagan మీద ఇప్పుడు టీ టీడీపీ రన్ చేస్తున్న hashtag care of Jagan care of London.